రకరకాలుగా ఉంటారయ్యా. ఆయనకి ఏం పని ఉండదు. తవ్వంటి పోతూ ఉంటామా, పోతూ ఉంటే అక్కడ పాపం ఒక నీడకు కుక్క పండుకొని ఉంటే వాడు ఏం చేస్తాడు, రాయి తీసుకుంటాడు, కుక్కను ఒక్క దెబ్బ కొడతాడు. దాన్ని కొట్టడం వల్ల ఈయనకి ఏమైనా లాభం ఉందా? వీని మనిషి mind సెట్టింగ్ ఎట్లుంటుంది చూడు ఒక్కొక్కరిది. అంగి రాయి తీసుకోవాలా, శ్రమతోని దాన్ని కొట్టాలా, లేచిపోతే ఈయనకి తాకితే ఈయనకి సంతోషం. అటువంటి వాళ్ళు ఉంటారు. ఇంకో వ్యక్తి పోంగ పోంగ చెట్లు ఉంటాయి, చెట్లు పెరుగుతాయి అంటే అది ఏ మొక్కలా కానీ మామిడి మొలక కావచ్చు, ఇప్పుడు గ్రామ పంచాయతీలు పెడతారు కదా మొలకలు ఉంటాయి. వీడు భారీగా పట్టుకొని ఆ కొసలు ఇట్లా కొట్టుకుంటూ పోతా అంటాడు, కొట్టుకుంటూ పోతా అంటే కొసలు ఇరిగిపోతాయి, ఎగిరిపోతాయి. ఆ ఎగిరిపోతే వీనికి సంతోషం. కానీ ప్రతి దానికి జీవ అనేది ఉంటుంది. ఆ మొలక మళ్ళా చిగురచ్చి పెరగాలంటే ఎన్ని రోజులు కావాలి? ఒకవేళ పెరిగినప్పటికీ అది అంకర పెరుగుతుంది తప్ప చక్కగా పెరగదు. ఇక ఇంకొక వ్యక్తి ఉంటాడు, ఆడేం చేస్తాడు పాపం, తువ్వలో ఒక రాయి ఉందనుకో తీసి పక్కకు వారేసిపోతాడు, ముళ్ళు ఉన్నదనుకో తీసి పక్కకు వారేసిపోతాడు. అంటే మనం గుర్తించాలంటే.